శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందే వాళ్ళు ఉంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి అంటేనే మనకి భూతత్వ రాశి అని అర్థం. అలాగే సౌమ్యగుణ సంపన్నుడైనటువంటి బుధుడు ఈ యొక్క రాశ్యాధిపతి అవడం వల్ల వీలైనంత వరకు కూడా మిథున రాశి వారికి అత్యంత ప్రామాణికంగా కలిసొచ్చేటువంటివి ఏమిటంటే మార్కెటింగ్ లైఫ్ కానీ, ఏదైనా సరే పబ్లిక్ పోర్టల్లో పబ్లిక్ డొమైన్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళు చాలా సౌమ్యంగా ఉంటారు, హోటల్ ఇండస్ట్రీలో ఉంటారు, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఉంటారు. వీరి యొక్క రాశ్యాధిపతి బుధుడైన కారణం వల్ల ఎక్కువ శాతం ఏంటంటే వ్యాపారము, లావాదేవీలు, షేర్ మార్కెట్లు, హాస్పిటాలిటీ, ఫుడ్ ఈ రిలేషన్లోనే ఎక్కువగా ఉంటారు. లేదా ఫిలిమ్స్లో కూడా ఉండొచ్చు, అది కూడా జాతకరీత్యా వారికి శుక్రుడు పీక్స్లో ఉంటే మాత్రమే. రాజకీయాల్లో కూడా ఉండొచ్చు. కానీ కొంతమందిని చూస్తే చాలా సౌమ్యులు, చాలా ప్రశాంత చిత్తంతో ఉంటారు. రాజకీయ నాయక నాయకులుగా ఉన్న వారు దూషించరు, తిట్టరు. అలాంటి వాళ్ళందరికీ కూడా అయితే మిథున రాశి లేకుంటే కన్యా రాశి రాష్ట్రాధిపతిగా బుధుడు ఉండడం జరుగుతుంది. అయితే వీరు వీలైనంత వరకు కూడా వెంకటేశ్వర ఆరాధన వీరికి విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. కాబట్టి వీరికి ఈ ఆగస్టు నెలలో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి వారి యొక్క లగ్నాత్ శుక్రుడు మరియు గురువు వక్రంలో ఉన్నాడు. శుక్రుడు గురువు వక్రంలో ఉంటే శారీరకమైనటువంటి బాధ, వీరికి ఇచ్చేటువంటి రెస్పెక్ట్ విషయంలో కాస్త తగ్గడం, భార్యాభర్తల మధ్యలో ఏవైనా సరే కాస్త చిన్న చూపు చూసినట్టుగా అనిపించడం, అంటే భర్త భార్యను కానీ భార్య భర్తను కానీ కాస్త చిన్న చూపు చూడడం, ఎక్కువగా పట్టించుకోకపోవడం, వీరు చేసినటువంటి మంచి కానీ వీరు చేసిన పనిని కానీ గుర్తించకపోవడం, ఒకవేళ ఆఫీస్లో ఆఫీస్లో ఎవరైతే పని చేస్తూ వర్కింగ్ స్టేజ్ స్టేటస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఏంటంటే విపరీతంగా వీరు చేసినటువంటి పనికి సరైన గుర్తింపు రాకపోవడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ద్వితీయ స్థానమునందు సూర్యుడు మరియు బుధగ్రహ సంచారం, ఇది బుధ ఆదిత్య యోగం అని అంటారు. ఈ బుధాదిత్య యోగం నడుస్తున్నంతసేపు ఏమైనా సరే తొందరపడి వ్యాపారం చేసినా, గతంలో వ్యాపారంలో ఉన్నా ఆ వ్యాపారంలో కొద్దిపాటి నష్టం రావచ్చు. కానీ రాజకీయ పరంగా ఎవరైతే ఉంటారో వారికి మాత్రం అనుకూలంగా ఉంటుంది. డబ్బు కాస్త ఖర్చు పెట్టినా పెట్టిన ఖర్చుకి మంచి సార్థకత లభించింది అనేటువంటి భావజాలంతో ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారికి మూడవ స్థానం నందు కేతు, అంటే అన్నదమ్ముల అక్క చెల్లెలతో గొడవలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే కేవలం పాపగ్రహం మాత్రమే సంచారం చేస్తూ అది కూడా వక్రంలో ఉంది కాబట్టి మిస్కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అది మీ అన్నదమ్ములతో కానీ బయటనైనా సరే మీరు ఒకటి మాట్లాడితే వారు ఇంకొకటి అర్థం చేసుకొని మిమ్మల్ని విపరీతంగా దూషించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క నాలుగవ స్థానమునందు మీ ఫ్యామిలీకి, మీ మదర్కి సంబంధించి, మీ ఎమోషన్, ఫ్యామిలీ ఎమోషన్స్కి సంబంధించి తల్లిగారి యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మీ అమ్మగారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వారి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, ఎమోషనల్గా ఇబ్బంది అవుతారు, ఏమవుతుందో అని నెగిటివ్ థాట్స్ కూడా మీ బ్రెయిన్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మీ రాశి వారికి క్లియర్గా చెబుతున్నాను, ఎటువంటి ఇబ్బంది తల్లి పరంగా కానీ ఏది ఉండదు. పూర్తి నష్టం కానీ పూర్తి లాభం కానీ ఉండదు. కానీ ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే మీకున్నటువంటి జాతకం ఏదైతే ఉందో దానికి అధిపతి అయినటువంటి బుధుడు ఎవరైతే ఉన్నారో ఆయన అత్యుత్తమమైనటువంటి బుధుడికి అధిదేవత ప్రత్యధిదేవత విష్ణుమూర్తి. మీరు ప్రశాంతంగా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, విష్ణు సహస్రనామం చేయడం, ఇప్పుడు నేను చెప్పే మంత్రం చదవడం. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఎంత అద్భుతంగా ఉందండి. ఈ మంత్రం చదువుకున్నంత మాత్రాన వీరికి అధైర్యం లేకుండా ధైర్యంతో ఉంటారు. కుటుంబ సభ్యులందరూ ఎమోషనల్గా వాళ్ళు ఇబ్బంది పడుతున్నా మీరే నలుగురికి ధైర్యం చెప్తారు. అలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా దాటి వేసుకొని మళ్ళీ కుటుంబం అంతా కూడా పటుత్వంగా పటిష్టంగా ఉంటుంది. స్వామివారికి మధురమైనటువంటి వాసన లేదా మంచి కర్పూరంతో ఉన్నటువంటి వాసన అంటే ఇష్టం కాబట్టి క్యాంఫర్ ఆయిల్ అని దొరుకుతుంది బయట. ఆ దీపంతో నిత్య దీపారాధన చేయండి ఇంట్లో. దాని వలన కూడా విశేష సత్ఫలితాలు ఉంటాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు చాంటింగ్ రూపంలో చేస్తే కూడా మంచి సత్ఫలితాలు ఉంటాయి. అయితే మిథున రాశి వారికి ప్రథమ లాభస్థానమైనటువంటి శని ఈ యొక్క లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి భూములు కొంటారు, లిటిగేషన్లో ఉన్న భూములు కొనే అవకాశం ఉంటుంది, చూసుకొని కొనండి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో లాభంలోనే భూమి కానీ ఆస్తి కానీ లేదా ఏదైనా బంగారం కానీ కొనేటువంటి అవకాశం ఉంటుంది. నవమ స్థానంలో రాహు ఉన్నాడు కానీ హయ్యర్ ఎడ్యుకేషన్, పిల్లలు ఎవరినైనా సరే హయ్యర్ ఎడ్యుకేషన్కి పంపించడం, ఆ ఎడ్యుకేషన్ పంపించినప్పుడు వారు ప్రాపర్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, లేదా వారు బాగా చదువుతున్నా వాళ్ళ గురించి నెగిటివ్గా మీకు ఎవరైనా చెప్పడం, తీరా కనుక్కుంటే నాకు తెలిసినటువంటిది తప్పు, వీళ్ళు చాలా మంచిగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రాశి వారికి పాటించవలసినటువంటి నియమాలు ఇవి, చదవలసినటువంటి మంత్రం కూడా మీకు చెప్పడం జరిగింది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో. దీనికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి మూడు నుంచి నాలుగు గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి రెండు రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.